అనకాపల్లి పెందుర్తి నియోజకవర్గం పరవాడ మండలం మాజీ మంత్రి బండారు స్వగృహంలో భోగి సంబరాలు. పెద్ద సంఖ్యలో పాల్గొన్న టిడిపి జనసేన శ్రేణులు. కీడు తొలగాలని, ఏపీ వెలగాలని అంటూ పెద్ద ఎత్తున నినాదాలు. భోగి మంటల్లో వందల జీవో కాపీలను మంటల్లో వేసిన మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి. అనంతరం మాజీ మంత్రి బండారు మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ మేలు జరగాలని భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. బండారు కామెంట్స్: ఇంట్లో ఉన్న పాత సామాన్లు ఈ భోగి మంటల్లో వేసి మళ్ళీ ఇంటిని పరిశుభ్రం చేసుకోవడం తెలుగువారి సాంప్రదాయం. ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని వేధించడం తప్ప మరేమి అభివృద్ధి కనబడలేదన్నారు. అంగన్వాడీ వాళ్ళ వర్కర్ల మీద దొంగ కేసులు, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద దొంగ కేసులు పెట్టి ఈ అస్త్రాన్ని తగలబెట్టామన్నారు. దేవుళ్లను మేము కోరుకునేది ఒకటే అని సైకో పోవాలి, బాబు రావాలి అంటూ వేడుకున్నారు. భోగి సంకల్పం పేరుతో కీడు తొలగాలి, ఏపీ వెలగాలి అంటూ నినాదాలు. భోగి మంటల్లో వందల జీవో కాపీలను మంటల్లో వేసిన బండారు సత్యనారాయణమూర్తి. అభివృద్ధిలో మనం ముందుకెళ్లాలని సదుద్దేశంతోనే మా నిరసన ఈ విధంగా తెలియపరిచామని అన్నారు.
సైకో పోవాలి, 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 సైకో పోవాలి,
బాబు రావాలి, బాబు రావాలి, బాబు రావాలి, బాబు రావాలి.
కీడు పోవాలి, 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 కీడు పోవాలి.
బండారు నాయకత్వం, బండారు నాయకత్వం, బండారు నాయకత్వం, బండారు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం,
లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, నాయకత్వం.
మహిళలపై అరాచకాలు ఆపాలి, తాగునీటి కష్టాలు తీర్చాలి, మహిళలపై అరాచకాలు ఆపాలి అని చెప్పాలి.
ఈడు తొలగాలి, ఈడు తొలగాలి, ఈడు తొలగాలి, ఈడు తొలగాలి, ఈడు తొలగాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, ఈడు తొలగాలి,
వెలగాలి,
ఏపీ వెలగాలి.
ఈడు తొలగాలి, ఈడు తొలగాలి, ఈడు తొలగాలి, ఈడు తొలగాలి, ఈడు తొలగాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, బండారు నాయకత్వం, బండారు నాయకత్వం, బండారు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం.
కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, లోకేష్ నాయకత్వం, లోకేష్ నాయకత్వం. సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. కీడు తొలగాలి, కీడు తొలగాలి, కీడు తొలగాలి, కీడు తొలగాలి.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ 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 నాయకత్వం, బండారు నాయకత్వం, బండారు నాయకత్వం, బండారు నాయకత్వం, బండారు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
ఏయ్,
ఈడు పోవాలి, ఈడు పోవాలి.
కీడు తొలగాలి, కీడు తొలగాలి, కీడు తొలగాలి, కీడు తొలగాలి, కీడు తొలగాలి, కీడు తొలగాలి, కీడు తొలగాలి. సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. జనసేన నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, బండారు నాయకత్వం, బండారు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, బండారు నాయకత్వం, బండారు నాయకత్వం, బండారు నాయకత్వం. సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. కీడు తొలగాలి, కీడు తొలగాలి, కీడు తొలగాలి, కీడు తొలగాలి, కీడు తొలగాలి, కీడు తొలగాలి, కీడు తొలగాలి. సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి.
ఇక రాము లారా. ఇది మడతడిపోతుంది, వేడికి మడతడిపోతుంది.
గాలికి మీదకి
మంట మంట కొద్దిగా స్వామి చేస్తున్నా బాగా.
ముందు పెట్టి కింద దించి
ఏబిఎన్.
ఆడికి సిగ్గు పెట్టేస్తున్నావు సార్.
మాకు తాగునీటి ఇబ్బంది మా బాగా తీరా ఎక్కడ చూపెట్టు. ఈడిపోవాలి, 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 సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, ఈడిపోవాలి, ఈడిపోవాలి, ఈడిపోవాలి. బండారు నాయకత్వం, బండారు పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
బండారు నాయక.
శుభాకాంక్షలు. పెందుర్తి నియోజకవర్గ ప్రజానీకానికి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. భోగి పంట అనేది కీడు పోవాలని, మేలు జరగాలని, ఇంటిలో ఏవైనా కీడున్నా, ఇంటిలో పాత సామాన్లున్నా ఈ భోగి మంటల్లో వేసి మళ్ళీ ఇంటిని పరిశుభ్రం చేసుకోవడం తెలుగువారి సాంప్రదాయం. ఇలా తెలుగుదేశం పార్టీ వాళ్ళమి 5 సంవత్సరాలుగా దగ్గర దగ్గర ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి అనే కీడు ఏర్పడింది. జగన్మోహన్ రెడ్డి అనే ఒక పాడు పదార్థాలు ఏర్పడ్డాయి, విధ్వంసం ఏర్పడింది. ఈ 5 ఏళ్ళలో అభివృద్ధి లేదు, పాలన లేదు, కేవలం అవినీతిమయమైంది. అందుకే ఈవేళ మీ అందరం కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన కలిసి గతంలో మన పెద్దలు ఇంట్లో కీడు పోవాలని లేదా ఇంట్లో చెడు పదార్థాలు పోవాలని భోగి మంటల్లో తగలబెట్టేవారు. ఈవేళ మనం ఈ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన జీవోలు, ఒక జీవో కాదు, కొన్ని వేల జీవోలు, అన్యాయమైన జీవోలు, అక్రమైన జీవోలు, ఇవన్నీ ఇచ్చి ప్రజల్లో వేధించడం ఇవాళ చూసాం.
అంగన్వాడీ వాళ్ళ మీద ఎస్మా, చంద్రబాబు నాయుడు మీద దొంగ కేసులు, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద దొంగ కేసులు, జనసేన మీద దొంగ కేసులు, ఇవన్నీ జీవోలు ఎన్నైతే ఆయన ఇచ్చారో ఆ జీవోలన్నీ కూడా ఈ మంటల్లో వేసి తగలబెట్టాం. ఈ జగన్మోహన్ రెడ్డి ఈ భోగి మంటలో ఏదైతే కీడు పోగొట్టామో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి కీడు కూడా పోవాలని ప్రజలు ఆశిస్తున్నారు. అందుకే పరమ పవిత్రమైన ఈ భోగి మేము కోరుకున్నాం, ఈ సంక్రాంతిని కోరుకుంటున్నాం, ఆ అన్ని దేవుళ్ళని మేము కోరుకుంటున్నాం. మళ్ళా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ప్రభుత్వం రావాలి, రాష్ట్రం అభివృద్ధి కావాలి, అప్పుల పాలలో నుండి మనం పైకి రావాలి, అభివృద్ధిలో మనం ముందుకు వెళ్ళాలి అని చెప్పి ఈవేళ ఈ భోగిని మేము ఈ రకంగా మా నిరసన తెలియపరచడానికి మా అధిష్టానం ఇచ్చిన పిలుపు మేరకు ఈవేళ మన నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు అందరూ కూడా ఈ భోగి మంటల్లో పాల్గొని విజయవంతం చేసినందుకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. నమస్కారం.